నమస్తే, ఎస్ఎంటీవీ న్యూస్కు స్వాగతం. నకిలీ పురుగు మందులను విక్రయిస్తున్న ముఠాను వరంగల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుండి నలభై మూడు లక్షల రూపాయల విలువ గల నకిలీ పురుగు మందులను స్వాధీనం చేసుకున్నట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్కిషోర్ ఝా చెప్పారు. ప్రముఖ కంపెనీలకు చెందిన నకిలీ పురుగు మందులు విక్రయిస్తున్న ముఠాను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో అన్నదాతలను మోసం చేస్తూ పెద్ద ఎత్తున నకిలీ పురుగు మందులను విక్రయిస్తున్న ఐదుగురు సభ్యులు గల ముఠాను టాస్క్ ఫోర్స్, వరంగల్ మట్టెవాడ పోలీసులు సంయుక్తంగా అరెస్ట్ చేసినట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్కిషోర్ ఝా తెలిపారు. వీరి నుండి సుమారు ముప్పై నాలుగు లక్షల రూపాయల విలువ గల వివిధ కంపెనీల పేర్లతో కలిగి ఉన్న నకిలీ పురుగు మందులతో పాటు రెండు కార్లు, ఐదు సెల్ ఫోన్లు, నకిలీ పురుగు మందుల లేబుళ్లను స్వాధీనం చేసుకున్నట్లు పోలీస్ కమిషనర్ చెప్పారు. ఇందులో హైదరాబాద్ కుషాయిగూడకు చెందిన పిల్లి నాగ వెంకట రంగారావు, హైదరాబాద్ లక్డికాపూల్కు చెందిన ముద్దంగుల ఆదిత్య, కర్ణాటక బళ్ళారి జిల్లాకు చెందిన కాట్రగౌడ భాస్కర్ రెడ్డి, పిట్ల నవీన్ హైదరాబాద్, దూదిమెట్ల శ్రీధర్ హైదరాబాద్, మిర్యాలగూడకు చెందిన మరొకరిని అరెస్ట్ చేసినట్లు ఆయన తెలిపారు. నిందితులను పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన సెంట్రల్ జోన్ డీసీపీ షేక్ సలీమా, టాస్క్ ఫోర్స్ వరంగల్ ఏసీపీలు మధుసూదన్, నందిరామ్ నాయక్ తదితరులను పోలీస్ కమిషనర్ అభినందించారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అగ్గిసార్ బిడ్డ.